డీటెయిల్డ్గా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏడవ తారీఖు నాడు ఈ ప్రభుత్వ వైఫల్యాలపైన ఛార్జ్షీట్ వేస్తాం కానీ ఈరోజు ఈ ఏడాది కాలంలో రేవంత్ రెడ్డి యొక్క డబుల్ స్టాండర్డ్స్ రేవంత్ రెడ్డి గారి యొక్క రెండు నాలుకల ధోరణి ప్రతిపక్షంలో ఒక మాట అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మాట మార్చిన తీరు కావచ్చు ఈవెన్ కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రిగానే ముందు ఒక మాట తర్వాత ఒక మాట అంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఆయన మాట మార్చిన తీరు ఇట్లా ముఖ్యమంత్రి గారు ఏంటంటే ప్రజలను ఏ రకంగా ఆయన మోసం చేస్తున్నారు వంచిస్తున్నాడు ఆయన నైజం అంటే ఉన్నది ఉన్నట్టుగా కుల్లం కుల్లా ప్రజల ముందు ఆయనకు నిజస్వరూపాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు మనం జనరల్గా రెండు తలకాయల పాము గురించి అందరం విండి ఉంటాం కదా రెండు తలకాయల పామును చూసి మనం చాలా భయపడతాం కానీ పాపం అది ఏమన్నది రెండు తలకాయల పాము అది ఏమనదు అదంత పెద్ద ప్రమాదకరం కాదు రెండు నాలుకల ధోరణి కలిగిన మనుషులు ఉంటారు రెండు నాలుకల మనిషి అంటాం కానీ దాన్ని మనం పెద్దగా పట్టించుకోం రెండు నాలుకల మనుషుల గురించి పెద్దగా పట్టించుకోం కానీ వామ్మో అది చాలా ప్రమాదకరం చాలా ప్రమాదకరం అయితే ఈ రెండు నాలుకల వైఖరికి ఎవరు నిదర్శనమని రాష్ట్రంలో ఎవరిని అడిగినా కూడా స్పష్టంగా నిస్సందేహంగా చెప్తారు ఆయన ఎవరు అంటే రేవంత్ రెడ్డి మన రాష్ట్ర ముఖ్యమంత్రి డబుల్ హెడ్జ్డ్ నైఫ్తోనైనా కొంత జాగ్రత్తగా ఉండొచ్చు కానీ డబుల్ టంగ్ లీడర్లతో చాలా డేంజర్ సమాజానికి చాలా నష్టం వాళ్ళతో డబుల్ స్టాండర్డ్స్ అంటే ఒక విషయం పైన నిన్నొక మాట మాట్లాడడం ఈరోజు ఒక మాట మాట్లాడడం రేపు ఒక మాట మాట్లాడడం ఇది డబుల్ స్టాండర్డ్స్ నిన్నొక మాట నేడొక మాట రేపు ఒక మాట ఇందులో రేవంత్ రెడ్డి గారు పిహెచ్డీ చేసాడు మాట మార్చడంలో పూటకో మాట మాట్లాడడంలో పిహెచ్డీ చేశాడు రేవంత్ రెడ్డి గారు ఉల్టా ఇంకా మళ్ళీ ఆయన్నే అంటాడు దబాయిస్తాడు అయ్ ఎవడాయ్ అన్నది ఎవరందరు ఆ మాట అని ఉల్టా దబాయించి ముచ్చటగా మూడో స్టాండ్ చెప్పగలిగిన నేర్పరితనం కూడా రేవంత్ రెడ్డి గారిలో ఉంది ఇవన్నీ నేను ఉత్తగా మాటలు చెప్తలేను మీకు అన్నీ ఆయన నిజస్వరూపమే బయట పెడతా వాటం తీరు మాట మార్చడం పూటకో పార్టీ మార్చడం కూడా రేవంత్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య ఒక పార్టీలో ఉంటూ మరో పార్టీ అగ్రనాయకులను రాక్షసులు అంటాడు మళ్ళీ అదే పార్టీలో చేరి దేవతలు అంటాడు రాక్షసులు అన్న నోటితోనే దేవతలను కూడా పోడుతాడు సిగ్గు ఎగ్గు కానీ సంకోచం వ్యాకోచం ఏమీ లేకుండా రెండు తీరులో కూడా కంఫర్టబుల్గా నిస్సిగ్గుగా మాట్లాడే తత్వం రేవంత్ రెడ్డిది సో ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఈ ఘనత వహించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి డబుల్ స్టాండర్డ్స్కు సంబంధించిన కొన్ని విషయాలను శాంపుల్గా మీకు చూపిస్తాను చూపించాలంటే ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు ఇప్పుడే కూర్చుంటే మా లక్ష్మారెడ్డి అని ఒక పది కొత్త చెప్పిండు నాకు నేను కొన్నే ఇలా చూయిస్తామనుకున్నా కానీ గిదున్నది గిదున్నది గిదున్నదని కొత్తవి చెప్పిడిపి నిజంగా అన్ని చూపించాలంటే రేపు పొద్దుగా నాకు చూపించచ్చు రేవంత్ రెడ్డి డబుల్ స్టాండర్డ్స్ మీద కానీ యనుముల గారి కొన్ని ఆనిముత్యాలు ఇప్పుడు మీ ముందు ప్రదర్శిస్తాను రైతు బంధు చూపించు బాబు రెండు పంటలకే ఇచ్చిన సన్నాసి రైతు బంధు మరి మూడు పంటలు పండిస్తే మూడు సార్లు ఎందుకు రైతు బంధు భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినాము నీ భూమి యజమానికి వచ్చేది భూమి యజమానికి వస్తే కౌలు రైతుకు వచ్చేది కౌలు రైతుకు వస్తుంది ఒకరికి ఇచ్చి ఒకరికి ఎగ్గొట్టే విధానం లేదు అది కౌలు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది అది కౌలు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మీరు చూశారు రెండు పంటలకే ఎందుకు ఇస్తావు మూడు పంటలకు రైతు బంద్ ఇవ్వాలన్నాడు ఉన్న పంటకు ఎగబెట్టిండు కదా ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్న పంటకే రైతు బంధు ఎగబెట్టిండు అంటే ఎన్నికల ముందు ఇంకో మాట చూశారు కౌలు రైతుకు ఇస్తాం రైతుకు కూడా ఇస్తామన్నాడు రైతు బంధు కౌలు రైతుకి ఇచ్చినామని రైతుకు ఎగ్గొట్టం రైతుకి ఇచ్చినామని కౌలు రైతుకు ఎగ్గొట్టమన్నాడు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏమంటున్నారు అది కౌలు రైతు రైతు ఇద్దరే మాట్లాడుకోవాలి అని చెప్పి నిస్సిగ్గుగా మాట మార్చిన ఈ ప్రభుత్వ తీరు మీరు గమనించవచ్చు ఇప్పుడు ఏమంటున్నారు అధికారంలోకి రాగానే అది కౌలు రైత రైత వాళ్ళే తెలుసుకోవాలి మాకు సంబంధం లేదన్నారు ఆ రోజేమో కౌలు రైతుకు ఇస్తాం రైతుకు ఇస్తాం మూడు పంటలకు రైతు బంధు ఇస్తాను నిన్న మాట్లాడుతుండు సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతుండు నిన్న గత ప్రభుత్వం అట యాసంగి పంటలో రైతు బందే ఎగ్గొట్టిందట రైతుబంధు డబ్బులు ఇవ్వడానికి మేము జమ చేసి ప్రకటన కూడా చేస్తే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చింది మీరు రైతు బంధును ఆపింది మీరు ఇంకా అప్పుడు నువ్వు రెచ్చిపోయి ఏమన్నావు ఇప్పుడైతే పదివేలు మేము వస్తే పదిహేను వేల రైతు బంధు వేస్తా అని ఎన్నికల్లో ప్రచారం చేసినావు డిసెంబర్ ఏడవ నాడు నువ్వు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నావు నాట్లు ఎప్పుడు పడతాయి తెలంగాణలో డిసెంబర్ ఏడు తర్వాత పది తర్వాత జనవరి దాకా పడుతుంటాయి నాట్లు ఎప్పుడైనా డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో రైతు బంధు వేసినాం ఇప్పుడు నువ్వు ఎప్పుడు ఇస్తా అంటున్నావు రైతు బంధు జనవరి పదిహేడో తారీఖు తర్వాత రైతు బంధు ఇస్తా అంటున్నావు డిసెంబర్ ఏడు నాడే నువ్వు ముఖ్యమంత్రి అవుతాయి మరి నువ్వు ఇయ్యాలి కదా రైతు బంధు ఇప్పుడు జనవరి పదిహేడుకి ఇస్తా అంటున్నావు జనవరి పదిహేడుకు డిసెంబర్ ఏడుకు మధ్య తేడా నలభై రోజులు అంటే రైతు బంధు ఎగ్గొట్టింది రేవంత్ రెడ్డి నిస్సిగ్గుగా గత ప్రభుత్వం ఎగ్గొట్టిందని చెప్పగలిగిన నేర్పరితనం కూడా రేవంత్ రెడ్డిలో ఉంది అంటే దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈయన ఎగ్గొట్టింది రేవంత్ రెడ్డి రైతు బంధుని ఆపింది రేవంత్ రెడ్డి కేసీఆర్ ఎగ్గొట్టిండు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎగ్గొట్టిందని ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అనే విధంగా మాట్లాడి కరోనా వరుస రెండు సంవత్సరాలు కరోనా వస్తే కూడా క్రమం తప్పకుండా పదకొండు విడతల్లో డెబ్బై రెండు వేల కోట్లు ఇచ్చింది కేసీఆర్ కదా రైతు బంధు రైతు బీమా కలిపితే ఎనభై రెండు వేల కోట్లు రైతులకు నేరుగా లబ్ధి చేకూర్చిన నాయకుడు కేసీఆర్ నిజమైన రైతు బంధువు కేసీఆర్ నువ్వు అవి ఆపుకుంటా ఆపుకుంటా కొర్రీలు పెట్టి అంత కొడితే ఇరవై వేల కోట్లు ఇచ్చినావు ఇంకా పదకొండు వేల కోట్ల రుణమాఫీ ఉన్నది నువ్వు ఇచ్చిన ఇరవై వేల కోట్లు కేసీఆర్ గారు ఒక్క రైతు బంధు రైతు బీమాకి ఇచ్చిన డబ్బు ఎనభై రెండు వేల కోట్లు అంటే నీకంటే నాలుగు రెట్లు అధికంగా ఇచ్చిండు కేసీఆర్ గారు ఈ రకంగా రైతు బంధు విషయంలో మూడు పంటలకు ఇవ్వాలన్న రేవంత్ రెడ్డి ఉన్న పంటకు ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డి నిజస్వరూపం మీ ముందు పెట్టాం అదేవిధంగా రెండవది బతుకమ్మ చీరలు బతుకమ్మ చీరల్లో ఎట్లా మాట్లాడిండు ఆయన నోటికి మొక్కాలి చాలా గొప్ప సుభాషితాలు వల్లించిండు ఒకసారి ఆ దివ్య ప్రవచనాలు చూద్దాం ఒక మంచి డిజైన్తో ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇస్తే కోటి ముప్పై లక్షల చీరలు మంచి డిజైన్లతో మంచి క్వాలిటీ సరిగా రాలే బిడ్డ ఒక్క మంచి డిజైన్తో ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇస్తే కోటి ముప్పై లక్షల చీరలు మంచి డిజైన్లతో మంచి క్వాలిటీతో ముందుకు రమ్మని మా అధికారులకు సూచన చేసినాం ఒక్క మంచి ఆ రోజు ఏమో కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రతి బతుకమ్మ పండుగ కూడా ఏ పేదింటి ఆడబిడ్డ కూడా పండుగ పూట పాత చీరలు కట్టుకోవద్దు కొత్త చీర కట్టుకోవాలి ఇటు చేనేత కార్మికులకు ఉపాధి దొరకాలని కేసీఆర్ గారు చీరలు ఇచ్చారు ఏమన్నాడు రేవంత్ రెడ్డి గారు చాలా మంచి డిజైన్లు ఇస్తాం ఒక్క చీర కాదు రెండు చీరలు ఇస్తా అన్నాడు కానీ ఉన్న చీర ఇగబెట్టిండు కదా రేవంత్ రెడ్డి మన తెలంగాణలో ఆడపిల్లల్ని మహాలక్ష్మిలుగా చూస్తాం జనరల్గా ఆడపిల్లలకు కట్నం పెడతామంటే ప్రాణం పోయినా సరే ఆడపిల్ల కట్నం తప్పకుండా ఇస్తాం చెల్లించుకుంటాం వాళ్ళక మాట తప్పకుండా ఇస్తూ ఉంటాం ఆడపిల్లకు మాట ఇచ్చి తప్పితే అది పెద్ద పాపంగా మనం తెలంగాణలో భావిస్తూ ఉంటాం మరి అలాంటి ఆడపిల్లల్ని మన అక్కా చెల్లెల్ని మోసం చేసినటువంటి చరిత్ర ఇలా రేవంత్ రెడ్డి గారిది ఆ రోజేమో రెండు చీరలు ఇస్తా అన్నాడు రెండు చీరలు కాదు కదా కనీసం జాకెట్ పీస్ కూడా ఎలా జాకెట్ పీస్ కూడా వేయలే పండుగ పూట ఆడపిల్లల్ని రేవంత్ రెడ్డి ఏ రకంగా బాధ పెట్టిండో ఏ రకంగా మోసం చేసిండో ఆయన డబుల్ స్టాండర్డ్స్ ఇప్పుడు మన మహిళల విషయంలో చూసాం అదేవిధంగా మూడోది ఎల్ఆర్ఎస్ చూపిస్తాం అప్పుడు ఎల్ఆర్ఎస్ మీద అప్పుడు ఎల్ఆర్ఎస్ మీద ఏఆర్ఎస్ ఏందో ఒక్కసారి చూద్దాం ఏఆర్ఎస్ అంటే

ఈ ఎల్ఆర్ఎస్ సబ్జెక్ట్ సంబంధించి దానం కిషోర్ గారు మీ అందరితో మాట్లాడారు మేడం గారు కూడా మాట్లాడారు అనుకుంటున్నారు చేయస్ గారు దీన్ని కూడా మనం చాలా రష్ చేసి ఏదైతే షార్ట్ కాల్ అప్లికేషన్స్ అన్ని కూడా వాళ్ళు మళ్ళీ అప్లోడ్ చేయడానికి మళ్ళీ మన నోటిఫికేషన్ ఏదో ఇచ్చినట్టు మీకు షెడ్యూల్ ఏదో ఇచ్చినట్టున్నారు వాటిని కూడా మనం షార్ట్ అవుట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది దానికి కావాల్సిన టీములు కూడా కావాలంటే ఐడెంటిఫై చేసుకుని రిక్వైట్ చేసుకుందాం అనుకున్నాం సో ఎల్ఆర్ఎస్ మీద ఏఆర్ఎస్ ఏందో చూశారు ఎల్ఆర్ఎస్ అంటే ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ మరి ఏఆర్ఎస్ అంటే యనమల రేవంత్ రెడ్డి స్కీమ్ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేయాలని పేదల రక్త మాంసాలు పిలుస్తున్నారని పేదలను ఉసురు పోసుకుంటున్నారని రెచ్చిపోయి మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటి రెడ్డి గారు సీతక్క గారు ఇంకా అందరి వీడియోలు ఉన్నాయి నేను టైం వేస్ట్ చేయదలుచుకోలేదు కానీ ఇవాళ ఏమంటున్నారు డబ్బు కట్టాల్సిందేనట ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయల డబ్బు కట్టండి అని అధికారులకు ఛార్జ్ ఇస్తున్నారు ఏమైంది ప్రజల దగ్గర డబ్బు కట్టిస్తలేరు ప్రజల్ని బెదిరించండి అవసరమైతే కడీలు వీకండి లేఅవుట్లు కూల్చండి ప్రజల చేత డబ్బు కట్టించండి అని చెప్పి ఇవాళ ప్రజల రక్త మాంసాలు పీల్చి ఇవాళ ఎల్ఆర్ఎస్ డబ్బులు పేద ప్రజల దగ్గర వసూలు చేస్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఆ రోజు ఉచితంగా చేయాలన్న మీరు ఇవాళ పేద ప్రజల రక్త మాంసాలు ఎందుకు పీలుస్తున్నారు ఎందుకు ఎల్ఆర్ఎస్ కు ప్రజలు డబ్బులు కట్టాలి కట్టద్దు అని బట్టి విక్రమార్కు మాట్లాడింది కదా గదే మాట మేము అంటున్నాం తెలంగాణ ప్రజల ఎల్ఆర్ఎస్ కట్టకండి ఆనాటి బట్టి గారి మాట అని నేను ఇవాళ చెప్తా ఉన్నా నిజంగా మీరు మనుషులైతే మాట మీద నిలబడే తత్వం ఉంటే పేదల మీద ప్రేమ ఉంటే ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా చేయాలని బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది నాలుగోది నిరుద్యోగులు ఇందులో అయితే త్రిబుల్ స్టాండర్డ్గా డబుల్ స్టాండర్డ్ కాదు మనోడు త్రిబుల్ స్టాండర్డ్ ఇది కూడా ఒక్కసారి చూద్దాం త్రిబుల్ స్టాండర్డ్ అది ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పెట్టిన ట్విట్ అపోజిషన్ లో పెట్టిన ట్విట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడింది ఒకసారి నిజమైన మా పిల్లలు కూడా పరీక్షలు పొందారు వాయిదేరు ముందు కోరుకుందరు ఎందుకు కోరు అంటారు తప్పకుండా తప్పకుండా పరీక్షలకు సంబంధించి కూడా మా పొన్నం ప్రభాకర్ గారికి చెప్తున్నా పిల్లలు రోడ్డు ఎక్కే బడు మన ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది ఓకే సో పోటీ పరీక్షల విషయంలో రేవంత్ రెడ్డిది డబుల్ స్టాండర్డ్ కాదు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్రూప్ టూ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కేసీఆర్ గారు పెట్టాలని నిర్ణయం తీసుకుంటే వాయిదా వేయాలి రెండు పరీక్షలు ఒక్కసారి ఎట్ట రాస్తారు అని చెప్పి ఈయన గారు ఆ రోజు మాట్లాడినాడు ట్వీట్ పెట్టినాడు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే పిల్లలు అశోక్ నగర్లో రోడ్ల మీదకి వచ్చి పరీక్షలు వాయిదా వేయాలంటే ఇది ప్రతిపక్షాల కుట్ర అన్నాడు తలక మాసినోడే పరీక్షలు వాయిదా వేయాలంటారని చదువు పరీక్షలు వాయిదా వేయమంటారని నోటికి వచ్చినట్టు ఈయన మాట్లాడిండు మళ్ళీ ఇప్పుడేం మీరే చూసింటారు తలకు మాసినోడే వాయిదా ఇవి ఏమంటాడు అని అన్నది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పరీక్షలు వాయిదా వేసింది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎవడు తలకు మాసినోడే ఇప్పుడు ఎవడు తలకు మాసినోడు నువ్వే కదా అన్నావు తలకు మాసినోడే వాయిదా అవి వేయమంటాడు అని చెప్పి మరి వాయిదా వేసింది కూడా నువ్వే కదా అంటే ఈ రకంగా ఆయన కన్వీనియంట్గా ఎప్పుడు అంటే ఎట్లా మాట్లాడడం ఏదంటే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారనే విధంగా ఈ త్రిబుల్ స్టాండర్డు పరీక్షల వాయిదా విషయంలో నిరుద్యోగుల విషయంలో మాట్లాడి నిరుద్యోగుల విషయంలో ఇంకా చాలా విషయాలు కూడా ఉన్నాయి మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన రెండు లక్షలు కాదు కదా పదివేలు కూడా వీళ్ళు ఇచ్చినవి లేవు అన్ని కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్లే అంతే తప్ప జాబ్ క్యాలెండర్ విషయంలో ఫెయిల్ అయినరు నిరుద్యోగ యువకులను కూడా కన్వీనియంట్గా మోసం చేసిన ఇక సర్వేల మీద ఆ రోజు కేసీఆర్ గారు చేసిన సమగ్ర సర్వే మీద ఏం మాట్లాడిండు ఇప్పుడు ఆయన ఏం సర్వే చేస్తుండో ఒకసారి అది కూడా చూద్దాం ఆయన అర్థమైన మన ఇంటికి పంపించి మన ఆస్తులు మన ఖాతాలు మన పిల్లలు మన వివరాలన్నీ అర్థమైన చేతిలో పెట్టమంటాడా ఎవడన్నా బుద్ధుడితో చేసే పనేనా మిడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడన్నా మంది వివరాలు మంది కాబట్టి ఎటువైనా పర్వాలేదని అని ఆ రోజేమో పచ్చ పార్టీలుండ పచ్చ పార్టీలో ఉన్నప్పుడు మేము సమగ్ర సర్వే చేపడితే ఏ రకంగా మాట్లాడిండో చూసిండ్రు ఇప్పుడు మూడు రంగుల జెండాల పార్టీలు చేరి ఏ రకంగా సర్వే చేస్తుండో కూడా మనం చూస్తున్నాం ఇప్పుడు అడ్డమైన ప్రశ్నలు అడుగుతున్నది ఎవడు ఇవాళ సర్వేలో ఏమేమి అడుగుతున్నావు మీకు తెలియదా బైసాబ్ మీ అందరి దగ్గర రాలేదా నీ ఆస్తి ఎంత నీకు మోటార్ సైకిల్ ఉందా నీకు టీవీ ఉందా నీ గ్రైండర్ ఉందా నీ కారు ఉందా నీ ట్రాక్టర్ ఉందా నీకు భూమి ఉందా నీ కొడుకు ఏం చేస్తుండని అడ్డమైన ప్రశ్నలు వేస్తున్నాడు ఎవడు ఇప్పుడు ఇప్పుడు మెడ మీద తలకాయలేనోడు ఎవడు ఆ రోజు ఏమన్నాడు మెడ మీద తలకాయలేనోడు ఎవడు వాడు ఇట్లాంటి ప్రశ్నలు అడుగుతారా అన్నాడు ఇప్పుడు ఇప్పుడు చెప్పాలి రేవంత్ రెడ్డి గారు అడ్డమైన ప్రశ్నలు వేస్తున్నవాడు ఎవడు మెడ మీద తలకాయ లేనివాడు ఎవడో ఇవాళ ఆయన చెప్పాలి ఆయనే సమాధానం చెప్పాలి అంటే నువ్వు ఆ రోజు ఏం మాట్లాడినావు రోజు నువ్వు అడుగుతున్న ప్రశ్నలేంది ఈరోజు నువ్వు సర్వే రూపంలో ప్రజల్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నావు అనేది ఆయన నిజస్వరూపం మనం ఈరోజు చూస్తూ ఉన్నాం ఆయనది ఇక కూల్చివేతలు కూల్చివేతల విషయంలో కూడా ఉద్యోగస్తులు ఒక రెండు వందల గజాలు నాలుగు వందల గజాలు అలా కట్టుకుంటే జేసీబీలు పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి పాపం నేల చేసిండు క్రిమినల్ వేస్ట్ ఇసుక సిమెంట్ మిగతాయి మిగతాయి ఒకవేళ ఇర్రెగ్యులారిటీ జరిగినా రెగ్యులరైజ్ చేయడానికి చట్టంలో నిబంధన ఉంది వాళ్ళేం చేయలే లేకపోతే వాళ్ళేం దేశద్రోహం చేయలే వాళ్ళు అమాయకంగా కొనుక్కున్నారు దాంట్లో కట్టుకున్నారు ఒకవేళ అనుమతులు లేవనుకోండి రెగ్యులరైజ్ చేయడానికి యూ ఏ సర్టన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ క్రిమినల్ వేస్ట్గా మొత్తం ఉన్న బలంగా నేల మట్టం చేయాల్సిన అవసరం ఉందా సార్ ఇలా గవర్నమెంట్ స్కీమ్స్ అనౌన్స్ చేస్తుంది మీరు గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉంటే మీరు రెగ్యులరైజ్ చేయించుకోండి మీరు బిల్డింగ్లు కట్టుకుంటే రెగ్యులరైజ్ చేయించుకోండి ఇంకోటి నువ్వు అయ్యప్ప సొసైటీ కడుకు ఫార్ములా ఇచ్చేది ఉండే కట్ ఆఫ్ డేట్ ఇచ్చేది ఉండే

కొన్ని అక్రమ కట్టడాలను కూలిస్తే అది జాతి ద్రోహం అని అది క్రిమినల్ వేస్టల్ అని కిరాక్ మాటలు మాట్లాడి రేవంత్ రెడ్డి ఆ రోజు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇష్టం వచ్చినట్టు